హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Waltair Hasini. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ షేర్ చేయండి. హలో my dear sisters, ఏం చేస్తున్నారు? మేమైతే సింహాచలం వెళ్ళిపోతున్నాం చూడండి. ఎందుకంటారా, మా చిన్నాడు పుట్టినరోజు. మీ అందరూ వాడిని విష్ చేయండి, వాడిని బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ అన్నీ నాకు చాలా అవసరం. మీ బ్లెస్సింగ్స్ చాలా దీవెనలు. సింహాచలం వెళ్తున్నామండి. మా ఇంటి దేవుడు, మా కులదేవుడు, మా ఇంటి విలవెలుపు దేవుడు. సో మేము ఏ మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా, మా ఇంట్లో ఎవరు బర్త్డేలైనా ముందు దర్శించుకునేది ఆ దేవుణ్ణే. ఆ దేవుణ్ణి దండం పెట్టి మేము ఎక్కడికైనా వెళ్తాము. దర్శనం అయితే చాలా సూపర్గా జరిగింది. విఐపి దర్శనం చేసుకున్నాను. నేను ఎప్పుడు వెళ్ళినా ఫ్యామిలీతో నేను అలాగే చేసుకుంటాను. గుడి లోపల పంతులు గారికి చెప్పగానే, మా బాబు పుట్టినరోజు అనగానే స్వామి వారి మీద ఉన్న సన్పింగ్ పువ్వులు మాల మా బాబు మెడలో వేశారు, దీవించారు. నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది. దేవుడు ఉన్నాడని దేవుడు ఉన్నాడని నాకు ఎలా అనుకున్నాను. చూసారా క్లైమేట్ ఎలా ఉందో, కూల్గా మాకు ఎలా సపోర్ట్ చేసిందంటే క్లైమేట్. సో చాలా బాగా సపోర్ట్ చేసింది. కొండ ఎలా ఎక్కగానే మొత్తం కూలింగ్ అయిపోయింది. ముందంతా ఎండే, తర్వాత ఇలా ఎక్కగానే వర్షం చిన్న జల్లు మమ్మల్ని దీవించిందనమాట. సో అక్కడ వ్యూ పాయింట్ ఉందండి. సింహాచలం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరు చూడండి, కొత్తగా కడుతున్నారు. అక్కడ ఫొటోస్ వీడియోస్ చాలా బాగా వస్తాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళినట్టయితే చూడండి, చూసి ఫొటోస్ వీడియోస్ తీసుకోండి. మన వైజాగ్ని మనం మన చుట్టువైపులో ఉన్న లొకేషన్స్ చాలా వరకు చాలామందికి తెలియదు. సో మేమైతే ఫొటోస్ వీడియోస్ సూపర్గా తీసేసుకున్నాము. చూసారా నా వీడియో? అక్కడ ఒక రీల్ చేస్తున్నాను. ఎలాగే వెళ్ళాను కదా, చిన్న రీల్ చేద్దామని రీల్ చేసాను. సో బాగుంది లొకేషన్ అంతా, చాలా బాగుంది. వ్యూ చూసారు ఎంత బాగుందో. మనం ఏం లేదండి, మనం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడ చిన్న సర్కిల్ ఉంటుంది కదా, అక్కడే మనం వెళ్ళే తోమలోనే ఉంటుంది. సో నేనైతే ఇంకా అయిపోయింది కదా, వెళ్ళిపోదాం రండి అని చెప్తున్నాను. సో మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నామండి. ఇంకా అన్ని దర్శనం అన్నీ బాగా అయిపోయి వెళ్ళేటప్పుడు మామిడి పళ్ళు నన్ను ఊరిస్తున్నాయి. అక్కడ స్పెషల్ ఏంటో చెప్పనండి, సింహాచలంలో స్వచ్ఛమైన పళ్ళు అండి అవి. గడ్డిలో అవి ముగ్గేసినవండి, మందు లేకుండా. చాలామంది మందు పెట్టి ముగ్గేసేస్తున్నారు కాయల్ని. ఇవైతే అవి కాదు, స్వచ్ఛమైన మామిడి పళ్ళు చాలా స్వీట్గా ఉంటాయి. మీరు వెళ్ళేటప్పుడు ఎవరైనా చూడండి, ఒకసారి కొనుక్కొని తిని చూడండి. రోడ్డు మీద ఎంతో కష్టపడి అమ్ముకుంటున్నారు వాళ్ళు. సో నేను అలా మామిడిపండు కూడా తీసుకున్నాను. సో అలా పనసపండు కూడా తీసుకున్నాను. పనసపండు సీజన్లో ఒకసారి వస్తుంది కదా, చాలామంది పనసపండు తింటే లోపల ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా బయటకు వచ్చేస్తాయి, అవి తినకూడదు అంటారు. అంటే చాలామంది ఏజ్ అయిన వాళ్ళు తినరు. అలా అని తినడం మానేయకూడదండి. సీజన్లో ఏ ఫ్రూట్స్ వచ్చినా మనం అవి తినాలి.
మన లైఫ్ని ఎంజాయ్ చేయాలి. సో చూడండి ఎంత బుజ్జిగా ఉందో. టూ డేస్ మొగ్గాలని చెప్పారు. ఎలాగా బండి మీదే కదండి, అక్కడ మధ్యలో పెట్టేస్తే అయిపోద్ది కదా. సో అందుకే తీసుకున్నాను. సో నేను తీసుకుంటే ఒక అతను వచ్చి నన్ను అడుగుతున్నారు, ఎంత కొన్నారండి అనేసి. టూ హండ్రెడ్ కొన్నానని అతనితో చెప్తున్నాను. టూ హండ్రెడ్ అంటే తక్కువకేనండి, ఇంకెక్కడైనా అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అలా రోడ్డు మీద అలా అమ్ముకుంటుంటే వాళ్ళంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళు బాగుంటారండి. సో ఈవినింగ్ అయితే వచ్చేసింది. మా బుడ్డోడు, మా చిన్నోడు బర్త్డే వద్దన్నాడు, ఎందుకమ్మా అని. పిల్లలు ఎదిగిన తర్వాత ఇక పుట్టినరోజులు అనేది వాళ్ళు చేసుకోరండి, మన బలవంతం మన సరదా కోసం చేసుకోవటమే. సో అలా చిన్న కేక్ కట్ చేసి వాడికి ఏదో చిన్న గిఫ్ట్ అలా ఇచ్చేస్తాను. సో వాడిని మీరు దీవించండి, అందరూ బ్లెస్సింగ్ చెయ్యండి. మీరు సిస్టర్స్ బ్రదర్స్ అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్లస్ చేయండి. ఓకేనా? Bye bye.